అనకాపల్లి జిల్లా అనకాపల్లి స్థానిక ఆర్టీసీ కాంప్లెక్స్ ఎదురుగా ఉన్న వివేకానంద ఫంక్షన్ హాల్లో జీవీఎంసీ 82 వార్డు కార్పొరేటర్ మందపాటి సునీత జానకిరామరాజు ఆధ్వర్యంలో 82 వార్డు వైసీపీ నాయకులు, కార్యకర్తలు ఆత్మీయ సమావేశం అత్యంత ఘనంగా జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా ఎంపీ డాక్టర్ బీశెట్టి వెంకట సత్యవతమ్మ విష్ణుమూర్తి దంపతులు, అనకాపల్లి అసెంబ్లీ నియోజకవర్గ సమన్వయకర్త Malasala Bharat Kumar, AP inland waterways authority chairman Dantuluri Dilip Kumar, జిల్లా అధికార ప్రతినిధి మల్ల బుల్లిబాబు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ముందుగా ఎంపీ డాక్టర్ సత్యవతమ్మ విష్ణుమూర్తి దంపతులు అనకాపల్లి వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మలసాల భరత్ కుమార్ ని సాలువా కప్పి సత్కరించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మాట్లాడుతూ ఎన్నికల నోటిఫికేషన్ రానే వచ్చిందని, ఇప్పటి నుండి 50 రోజుల పాటు ఏ విధంగా ముందుకు వెళ్లాలి, ఒకరినొకరు సహకరించుకుని ప్రజల్లోనికి పార్టీని ముందుకెలా తీసుకువెళ్లాలని ఈ సమావేశంలో చర్చించుకోవటం జరిగిందన్నారు. అదేవిధంగా అనకాపల్లిలో మళ్లీ అసెంబ్లీలోని పార్లమెంట్లోని వైసీపీ జెండా ఎగరవేయాలని, దానికి ఏ విధంగా కృషి చేయాలో మేమంతా మాట్లాడుకోవటం జరిగిందన్నారు. అలాగే జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా చేయాలని, అలాగే ఇక్కడ నన్ను ఎమ్మెల్యేగా గెలిపించాలని కోరారు. అదేవిధంగా పార్టీ కోసం సమిష్టిగా పనిచేసి ఎన్నికల్లో విజయ డంకా మోగించి అనకాపల్లి నియోజకవర్గంలో వైసీపీకి తిరుగులేదని నిరూపిద్దామని తెలిపారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు జాజుల రమేష్, కొణతాల మురళీకృష్ణ, పలక రవి, డాక్టర్ బొడ్డేడ లక్ష్మీ నరసింహ, డాక్టర్ యశ్వంత్, మున్నూరు శ్రీను, గైపూరు రాజు, పలక సత్యనారాయణ, కడిమిశెట్టి సతీష్, ఆడారి శ్రీను, దొడ్డిహరి, కోన ఉమా, డొంక సత్యబాబు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, గృహ సారథులు తదితరులు పాల్గొన్నారు.
కార్యకర్తలు, నాయకులు కాకుండా అందరము వైఎస్ఆర్సీపీ జెండా మోస్తూ మన భరత్ కుమార్ గారి విజయానికి మనం అందరూ కూడా కృషి చేయాలని తెలియజేసుకుంటూ, నాకు ఎలా అయితే మనం 82 వార్డులోని మీరు అందరూ కలిసి ఎంతో మెజారిటీ నాకు ఇచ్చారు, అలాగే 2019లోని అమర్నాథ్ గారికి ఎలా ఇచ్చారో అంతకన్నా మెజారిటీని మన భరత్ కుమార్ గారికి ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రజలకు నమస్కారాలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు అనకాపల్లి పట్టణంలో 82వ వార్డులో పట్టణ 82వ వార్డు నాయకుల ఆత్మీయ సమావేశం చేపట్టడం జరిగింది జానకిరామరాజు గారి ఆధ్వర్యంలో. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున మా 82వ వార్డు నుంచి నాయకులు అలాగే కార్యకర్తలు హాజరవడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఎన్నికల నోటిఫికేషన్ షెడ్యూల్ వచ్చింది కాబట్టి రానున్న 56 రోజులు కూడా మా ఏ విధంగా ముందుకెళ్ళాలి, ఏ విధంగా ప్లాన్ చేసుకొని ఒకరినొకరు సహకరించుకొని అందరి ఎజెండా కూడా అనకాపల్లిలో మళ్ళీ అసెంబ్లీలోని పార్లమెంట్లోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేయడానికి మేమందరమే సమాలోచన చేసుకొని ఒకరినొకరు సహకరించుకొని ఏ విధంగా ముందుకెళ్లాలనేటువంటి దాన్ని డిస్కస్ చేసుకోవడం జరిగింది. దీనికి మా నాయకులందరి తరపు నుంచి కూడా పూర్తి మద్దతు వచ్చి అందరూ కూడా ఒకటే ఎజెండాతో ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చేయాలి, ఇక్కడ అసెంబ్లీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న నన్ను గెలిపించడానికి అందరూ సిద్ధంగా ఉన్నారని వాళ్ళ మద్దతు తెలియజేయడం జరిగింది. నా వైపు నుంచి కూడా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ, అనకాపల్లి ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
ఇంతటి విశేషమైన రోజున మరి ఇదే హాల్ భరత్ కుమార్ గారిని నేను ఎమ్మెల్యేగా ఇవాళ మనం మళ్ళీ గెలిపించి ఎలక్షన్ తర్వాత విజయోత్సవాలు చేసుకోవాలని మనసా వాచ కర్మన భగవంతుని కోరుకుంటూ ఉన్నాను. తప్పనిసరిగా నువ్వు విజయం సాధిస్తావని చెప్పి నాకు గట్టి నమ్మకం ఉంది. ఎందుకంటే నీలో కనిపిస్తున్నటువంటి ఆ కాన్ఫిడెన్స్ లెవెల్స్, ఎందుకంటే ఎవరైనా సరే అటువైపు వ్యక్తుల్ని చూసి ఎక్కడైనా కూడా ఏమైనా ఆలోచిస్తారో కానీ డే వన్ నీకు అనౌన్స్ చేసినప్పుడు ఎలా ఉన్నావో ఈ రోజుకి అంతకంటే రెట్టింపు ఉత్సాహంతో నువ్వు ప్రజల్లోకి వెళుతున్న విధానం అనేక మంది విమర్శకులను కూడా మెచ్చేలాగా చేస్తుంది అని చెప్పి మేమందరం కూడా మా ఆశీస్సులు అందిస్తున్నాము. తప్పనిసరిగా నువ్వు విజయం సాధించి అనకాపల్లి అసెంబ్లీ సీట్ అత్యధిక మెజారిటీతో కైవసం చేసుకుని వైఎస్ఆర్సీపీ జెండా ఇక్కడ ఎగరవేసేలాగా, భరత్ కుమార్ గారు ఎమ్మెల్యే అనకాపల్లి అని ప్రకటించేలాగా మనందరం కూడా యుద్ధానికి సిద్ధమవ్వాలని చెప్పి తెలియజేసుకుంటూ మరి అందరూ చెప్పినట్లే నేను కూడా ఒక మాట
కామెంట్స్ చేస్తూ ఉన్నారు. ఇవాళ భరత్ కుమార్ తీసుకొచ్చి పెట్టడం ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో ఆలోచన చేసి ఆ రాజకీయ తాలూకా కుటుంబ నేపథ్యం కానివ్వండి, అతని సామర్థ్యం కానివ్వండి, మరి ఆలోచన అన్ని చేసి అమర్నాథ్ గారు కానీ మన సుబ్బారెడ్డి గారి తాలూకా సిఫార్సు మేరకు ఇవాళ ఇక్కడ భరత్ కుమార్ తీసుకొచ్చారు. కొంతమంది చెప్తా ఉన్నారు, విమర్శలు చేస్తా ఉన్నారు, అమర్నాథ్ గారికి ఇక్కడ అనకాపల్లి టికెట్ ఇవ్వలేదు కాదు, అమర్నాథ్ గారి సూచన మేరకు ఇవాళ భరత్ కుమార్ గారికి ఇక్కడ టికెట్ ఇవ్వడం జరిగింది మనం చేస్తా ఉన్నారు. ఇవాళ అమర్నాథ్ గారు ఇక్కడ ఎంతో అభివృద్ధి చేశారు. ఇవాళ అమర్నాథ్ గారు ఇక్కడ లేరు కాబట్టి అమర్నాథ్ గారు ఇక్కడ పనికిరానని కాదు, అమర్నాథ్ గారి తాలూకా సేవల్ని ఎక్కడ ఎప్పుడు ఎలా ఉపయోగించుకోవాలో, ఏ నాయకుడిని ఎక్కడ ఉపయోగించుకోవాలో, ఎక్కడ పార్టీకి మనం బెనిఫిట్, ఇంకా అనకాపల్లి ఎలాగో పూర్తిగా బ్రహ్మాండంగా అమర్నాథ్ గారు చేసి ఇవాళ అనకాపల్లి 10,000 మెజార్టీతో గెలిపించి చక్కగా అభివృద్ధి చేసినప్పుడు ఆ స్థానంలో భరత్ గారిని తీసుకొచ్చి వాళ్ళు మనకి ఇక్కడ పెట్టారు. అమర్నాథ్ గారి కంటే ఎక్కువ మెజార్టీలో మనం భరత్ గారిని ఇక్కడ గెలిపించడానికి మనందరం కూడా కృషి చేయాలని మీకు నేను మనవి చేస్తా ఉన్నాను.